ఇండియా టుడేకి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఒక 2 రోజుల క్రితం అనుకుంటా, ఈ సోకాల్డ్ పెద్ద పెద్ద కంపెనీలు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాయండి, ఒక గవర్నమెంట్ అసలు ఎన్ని ఉద్యోగాలు సృష్టించగలుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు తీసుకురాగలుగుతుంది? నాట్ మచ్, అంటే చాలా తక్కువ. సో దీని మీద ఫోకస్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏముండదు. రాష్ట్రం అనేది వ్యవసాయ ఆధారిత, వ్యవసాయ ఉత్పత్తుల ఆధారిత రాష్ట్రం కాబట్టి ఈ డీబీటీ ఏదైతే ఉందో, అంటే నగదు బదిలీ పథకం, ఇదేదో ఎక్కడి నుంచో కనిపెట్టింది ఏం కాదు, అయినా కానీ ఇదేదో తన సొంతగా కనిపెట్టినట్టుగా ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, డీబీటీ ద్వారా 2.5 లక్షల కోట్లు ట్రాన్స్ఫర్ చేశామని చెప్పి. సరే, ఇప్పుడు ఈ మాత్రం ఉద్యోగాలు సృష్టించలేమని ఓపెన్గా చెప్పేయడానికి ఇంత గొప్ప అభివృద్ధి నమూనానే కనుక ప్రకటించే మన ఫిలాసఫీ అదే అయినప్పుడు ఇక ఉద్యోగాలు సృష్టించక, ఉపాధి కల్పించక ఈ మాత్రం దానికి జస్ట్ బటన్ నొక్కుతాను, బటన్ నొక్కడానికి మాత్రమే ఒక ముఖ్యమంత్రి కనుక ఉండుంటే బటన్ నొక్కడానికి.